om namah shivaya. అందరికీ నమస్కారం అండి. మహాశివరాత్రి శుభాకాంక్షలు. మహాశివరాత్రి మహత్యం గురించి తెలుసుకుందాం. మహాశివరాత్రి హిందువులు ఆచరించే ఒక ముఖ్యమైన పండుగ. హిందువుల పండుగల్లో మహాశివరాత్రి ప్రశస్తమైంది. చాంద్రమాన నెల లెక్కింపు ప్రకారం మాఘమాసం కృష్ణపక్ష చతుర్దశి నాడు ఈ పండుగ వస్తుంది. ప్రతి ఏటా మాఘ బహుళ చతుర్దశి నాడు చంద్రుడు శివుని జన్మ నక్షత్రమైన ఆరుద్ర నక్షత్రాన ఈ పండుగ వస్తుంది. శివుడు ఈరోజే లింగాకారంగా ఆవిర్భవించాడని శివపురాణంలో ఉంది. క్యాలెండర్ ప్రకారం ప్రతి నెలలో వచ్చే శివరాత్రిని మాస శివరాత్రి అంటారు. కానీ శీతాకాలం చివరిలో వేసవికాలం ముందు వచ్చే మాఘమాసంలో ఫిబ్రవరి లేదా మార్చ్ నెలలో వచ్చే 13 లేదా 14వ రోజుని మహాశివరాత్రి అంటారు. ఇక ఆచారాల విషయానికి వస్తే ఈ పండుగ రోజు ఉపవాసం, జాగరణ, అభిషేకాలు చేస్తారు. ఉపవాసం అంటే ఉప ఆవాసం, శివనామంతో శివుడికి దగ్గరగా ఉండడం. రోజంతా ఆహారం తీసుకోకుండా శివనామస్మరణతో గడపడం అన్నమాట. అయితే ఈ ఉపవాసం చిన్నపిల్లలు, గర్భిణీ స్త్రీలు, వృద్ధులకు మినహాయింపు ఉంటుంది. శక్తి ఉన్నవారు మాత్రమే ఈ ఉపవాసం చేయాలి. జాగరణ అంటే రాత్రంతా నిద్రపోకుండా భజనలు, ప్రార్థనలతో మేల్కొని ఉండడం. జాగరణ సమయంలో మృత్యుంజయ మంత్రం, శివ సహస్రనామాలు లేదా పంచాక్షరి మంత్రం నమ శివాయ, om namah shivaya అనే ఈ నామం భక్తి శ్రద్ధలతో ఈనాడు పఠిస్తే శివ సాన్నిధ్యం ప్రాప్తిస్తుందని భక్తుల నమ్మకం. ఇక అభిషేకాల విషయానికి వస్తే ఈరోజు శివునికి ప్రాతకాలమున రుద్రాభిషేకం చేస్తారు. వేదాలలో నుండి ప్రత్యేకమైన మంత్రాలను రుద్రసూక్తంగా పండితులచే పఠించబడుతుంది. శివలింగానికి ప్రాతకాలంలో పవిత్ర స్నానం చేయిస్తారు. దీనినే రుద్రాభిషేకం అంటారు. శివలింగంతో పాటు గండకీ నదిలో మాత్రం లభించే శాలిగ్రామం కూడా పూజలు అందుకుంటుంది. దీని ద్వారా మనసులోని మలినాలని తొలగించుకోవడమే ఇందులోని పరమార్థం. ఈరోజు జాముకొక శివలింగం తయారు చేసి పూజ చేస్తారు. సొంత పంట పొలాల్లో అక్కడి మట్టితోనే శివలింగం తయారు చేసి పూజిస్తారు. రోజు శివలింగానికి పంచామృతాలతో, పళ్ళరసాలతో, మారేడు దళాలతో చేసే అభిషేకం అత్యంత ఫలప్రదమని నమ్ముతారు. ఈరోజు చేసే అభిషేకం ముఖ్యంగా లింగోద్భవ కాలానికి చేసే అభిషేకం చాలా ముఖ్యమైనది.
ఈరోజు భస్మం, విభూతి తయారు చేయడానికి కూడా పవిత్రమైన రోజుగా భావిస్తారు. మహాశివరాత్రి గురించి స్కాంద పురాణం, లింగ పురాణం, పద్మ పురాణంలో సహా అనేక పురాణాల్లో ప్రస్తావించబడింది. వివిధ పురాణాల మహాశివరాత్రి యొక్క ప్రాముఖ్యతను వివరిస్తాయి. శైవ సాంప్రదాయంలో ఒక పురాణ ప్రకారం సృష్టి స్థితి లయకారకుడైన shiva తాండవం చేసే రాత్రి ఇదని చెబుతుంది. స్తోత్రాలు, శైవ గ్రంథాలు పఠనం, భక్తుల హోరు ఈ విశ్వనృత్యంలో చేరి ప్రతి చోట shiva ఉనికిని గుర్తు చేస్తుంది. మరొక పురాణ ప్రకారం ఇది shiva మరియు పార్వతి వివాహం చేసుకున్న రోజుగా చెబుతుంది. వేరొక పురాణ ప్రకారం శివరాత్రి అనేది సంవత్సరానికి ఒకసారి శివలింగాన్ని పూజించడం, గతంలో చేసిన పాపాలను ప్రక్షాళన చేసుకోవడానికి పుణ్య మార్గంలో జీవించి కైలాసాన్ని చేరుకోవడమే ఈ పండుగ ప్రత్యేకత అని చెబుతుంది. ఇంకొక పురాణంలో క్షీరసాగర మథన సమయంలో ఉద్భవించిన హాలాహలాన్ని ప్రపంచాన్ని కాపాడడం కోసం shiva దాన్ని సేవించి కంఠంలో దాచుకుని నీలకంఠుడు అని పేరు పొందిన రాత్రిగా చెబుతుంది. మరొక వీడియోలో మహాదేవుడు లింగ రూపకంగా ఆవిర్భవించిన సన్నివేశం గురించి, అలాగే బ్రహ్మ విష్ణువుల మధ్య యుద్ధం గురించి తెలుసుకుందాం.